ఉపాధ్యాయులు ఆత్మీయ సమావేశం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం ఎస్ అగ్రహారం గ్రామంలో ఈ రోజులు మండల పరిషత్ ఆదర్శ ప్రాథమిక పాఠశాలలో తల్లిదండ్రులు ఉపాధ్యాయులకు ఆత్మీయ సమావేశంలో ఎన్నో విషయాలు తల్లిదండ్రులకు తమ పిల్లలకు అవగాహన కల్పించారు. తమ పిల్లల్ని సెల్ ఫోన్స్, టీవీలకు దూరం పెట్టాలని సూచించారు. అలాగే చదువు ఎంతో ముఖ్యం, క్రీడలకు కూడా ప్రాముఖ్యత ఇవ్వాలని ఉపాధ్యాయులు సూచించారు. ఈ కార్యక్రమంలో head master Venkataramana, Somasekhar, Veerraju Prasad, Tejasri, school chairman Venkataramana, తల్లిదండ్రులు, పిల్లలు పాల్గొన్నారు.
దానికి తగ్గట్టుగా పిల్లలు ఎలా ఉన్నారు, బయట పిల్లలు మన పిల్లలతో ఏ విధంగా బిహేవ్ అవుతున్నారు, ఏ విధంగా ఉంటున్నారు, వాళ్ళకి గుడ్ టచ్ ఏంటి, బ్యాడ్ టచ్ ఏంటి అనే దాని గురించి తెలియజేస్తున్నారండి. కంపల్సరీ మీరు అందరూ విని మన పిల్లలకి నేర్పించాలి. ఒకవేళ ఒక ఉపాధ్యాయుడు అవ్వచ్చు, ఒక బయట వ్యక్తి అవ్వచ్చు, లేకపోతే స్కూల్లో పిల్లలు అవ్వచ్చు, ఆడపిల్లల మీద ఎక్కడెక్కడ చేయాల్తున్నారు ఏంటి ఏమైనా ఉంటే మాతో చెప్పండి, లేకపోతే స్కూల్లో ఉన్న సార్తో చెప్పండి. ఒకసారి మాతో చెప్పలేని విషయాలు కూడా మీతో షేర్ చేసుకుంటారు. చాలా విషయాలు మాతో చెప్పలేరు భయపడి, కానీ ఇంటికి వచ్చిన తర్వాత మీతో చాలా ఫ్రీగా ఉండి ఏ విధంగా అమ్మ మా పలానా వాళ్ళు ఎలా ఉన్నారు, పలానా వాళ్ళు ఎలా ఉన్నారు అని చెప్తూ ఉంటారు. ఆ విషయం మాకు తెలియజేస్తే.
కాసు, అలాగే 5 రూపాయల కాయిన్, 10 రూపాయల కాయిన్స్, తర్వాత 2 rupees note, 1 rupee note, 5 rupees note, 10 rupees note, 20 rupees note, ఇవన్నీ కూడా వాళ్ళకి డబ్బులు పేపర్ మీద ఉన్నటువంటి విలువని మనం చెప్పి నిజ జీవితంలో ఉన్నటువంటి డబ్బులు ఎలా వాడాలో ఉపయోగించాలని చెప్పి వాటి గురించి మనం ఈ పరిచయం చేస్తుంటాం.
ఇప్పుడు ఆడు ఎక్కడికి వెళ్ళాలన్నా వాడాలి కదా.
తర్వాత చిన్నపిల్లలు బరువుల్ని వాళ్ళు అంచనా వేయలేరు. వాళ్ళకి ఇది ఉన్నాయి ఈ వెయిట్ ఎక్కువ తక్కువ అనే దాని మీద ఈ వెయిట్లు ఒకటొకటి తీసి వీటికి ఎక్కువ తక్కువ అని చెప్పేసి మనం వాళ్ళకి పరిచయం చేస్తాం అన్నమాట. తర్వాత వాళ్ళకి వందలు, పదులు, ఒకట్లు అనే అంకె చేయడానికి దీంట్లో ఇది ఒకట్లు, 1 2 3 అలా 9 వరకు లెక్కేసిన తర్వాత 10 అంటే ఇది, అలా 2 10 అంటే 2, 3 10 అంటే 3, 4 10 40, అలాగే 10 వేసిన తర్వాత 100 అనమాట. ఆ 100 బదులు ఇది వాడతాం అనమాట. 100 చుక్కలు ఉంటాయి దీంట్లోని. తర్వాత మనకి మనం అనేక రకాల వస్తువులు తయారు చేసుకుంటాం. మనకి దీనికి రబ్బర్ తీయాలి.
రబ్బర్
ఈ 4 గళ్ళు వేస్తే ఒక చతురస్రం, ఈ 6 గళ్ళు వేస్తే ఒక దీర్ఘ చతురస్రం, ఇలా ఈ 3 గళ్ళతో ఒక ట్రయాంగిల్, దాన్ని రబ్బర్తో దీన్ని ఆకారం చేస్తాం అనమాట.
ఇలా. అరే
4 పలకలు సమానం అంటే చతురస్రం అని. ఈ మొత్తం బాక్స్ కూడా చతురస్రం మనం పరిచయం చేస్తాం వాళ్ళకి.
తర్వాత వాళ్ళకి మనం అనేక రకాల మ్యూజిక్లు ఉపయోగిస్తుంటాం కాబట్టి దీన్ని డమరకం, దీన్ని ఇలాగా డమరకంగా పిల్లలకి చెవుల దగ్గర ఉన్నటువంటి డమరకాన్ని వాళ్ళు పరిచయం చేస్తాం.
అని అక్షరం డా.
డా అనే అక్షరాన్ని మనం వాళ్ళకి పరిచయం చేయడం కోసం డమరకం ఉపయోగించి దీంతో సౌండ్ చేస్తే మామూలుగా డా అని చెప్పేదానికంటే సౌండ్ చేస్తే ఎక్కువ వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తారు కాబట్టి ఆ డా మీద వాళ్ళకి కాన్సన్ట్రేషన్ చేసేలాగా మనం వాడతాం. ఇది పూసలు. ఇది దీంట్లో 1 2 3 4 5 6 7 8 9 10 పూసలు ఉంటాయి.
నెంబర్స్ ఇంకా లెక్కెట్టుకుంటాయి.
అంటే రెండు రంగులు అంటే 2 పదులు, 3 తీస్తే 3 పదులు, 33 కావాలనుకోండి, 23 కావాలనుకోండి 2 పదులు 3 వేస్తాం.
కొడుకులు
అలాగే వాళ్ళకి కూడికలు చెప్పాలి. కూడికలు చెప్పాలంటే 3 5 కావాలనుకోండి 3 తీసుకుంటాం, దీంట్లో 5 ఇలా తీసుకుని మొత్తం లెక్కేస్తే 1 2 3 4 5 6 7 8 అని మనం వాళ్ళకి 2 కూడికలు చెప్తాం.
అంటే ఆటలు పాటలతో చదువు
ఆడుతూనే దీంట్లో తీసివేత కావాలి. తీసివేత కావాలక 9లో 2 తీయాలనుకోండి, 9 పూసలు తీసుకుంటాం. 2 తీయాలంటే 1 2 తీస్తే మిగతా 1 2 3 4 5 6 7 అనేది వాళ్ళు చేస్తూ నేర్చుకుంటారు అన్నమాట. ఆటల ద్వారా వాళ్ళు లెక్కలు నేర్చుకుంటారు, దీంట్లో గుణకారాలు నేర్చుకోవచ్చు, కూడికలు ఇవన్నీ కూడా దీంట్లో ద్వారా నేర్చుకుంటారు. దీన్ని ఒకటో తరగతిలో వచ్చిన పిల్లలకి ఏ ఎలా రాయాలో రాయలేడు కదా వాడు.
మనం చిన్నప్పుడు పలక మీద దిద్దేసేవాళ్ళం కదా.
దీంట్లో ఏ అలాగే బి సి డి అనే అక్షరాలని ఇలా ఏ డైరెక్షన్లో రాయాలనేది నేర్పి
అంటే వాడికి పెన్ను పట్టుకోవడం అలవాటు అవుతుంది, రాయడం అలవాటు అవుతుంది.
ఇలాగ రాసి వాటిని అక్షరాలు ఐడెంటిఫై చేస్తూ
ఇప్పుడు ఇంతకుముందు పలక మీద రాసేసి చెరిపేసి తిరగేసి ఇలా కాకుండా డైరెక్ట్గా ఇలా ఏర్పాటు చేశారనమాట.
వాళ్ళు చేస్తూ నేర్చుకుంటారు అన్నమాట అక్షరాలు.
ఆటపాటలు.
ఇది త్రిభుజం అనే ఆకారం సూచించడానికి దీన్ని ఉపయోగిస్తాం. 3 భుజాలు ఉన్నాయని చెప్పేసి ఆటపాటలతో ఆడుకుంటూ ఇవి రకరకాల వాళ్ళు అంటే అనుభవంగా వాళ్ళు నేర్చుకుంటారండి.
అంటే ఇంట్లో వంట చేస్తారు అమ్మాళ్ళు, ఏం వాడతారు అది అని వాళ్ళకి సొంతంగా.
ఇవన్నీ ఇలాగా తిప్పుతూ ఇలాగా మన ఇంటి దగ్గర మన లేడీస్ అందరూ కూడా వాడతారు కదా, ఎన్నో ఉపయోగిస్తారు. ఇవి డైరెక్ట్ బోర్డు మీద రాసిన దానికంటే ఎలా చూపించి రాస్తే వీళ్ళకి మన హై స్కూల్లో పేపర్ మీద రాసి ఇవి అక్షరాలను తయారు చేస్తానికి ఈ ఎక్స్ ఓ పి వీళ్ళు ఇలా తీసినప్పుడు ఎలా పట్టుకుని మనకి అక్షరం ఏడు అనేది ఐడెంటిఫై చేసి చెప్పడానికి కొంచెం ఈజీ అవుతుందని చెప్పేసి ఇది ఎక్కువ తీసుకున్నాం.
పిల్లవాడు టచ్ చేసింది వాడికి.
మీడియా మిత్రులకు నమస్కారం అండి. ఈరోజు ప్రభుత్వం చేపట్టినటువంటి mega parents teachers meeting 3.0 సందర్భంగా మా పాఠశాలకు వచ్చి ఈ కవరేజ్ చేస్తున్నందుకు ముందుగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రస్తుత తరుణంలో ప్రజలందరూ చదువును కొనుక్కుంటున్నారు తప్ప ఏ విధంగా మనం ప్రభుత్వ సౌకర్యాలు కల్పించేటువంటి పాఠశాలను ఉపయోగించుకోవాలో ఆ విషయాన్ని తెలియజేయడంలో ఈ ప్రధానమైన ఉద్దేశంగా ప్రభుత్వం ఈ పథకాన్ని చేపడుతుంది. అంతేకాకుండా విలువలతో కూడిన విద్య విధానం యొక్క ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యంగా తీసుకొని ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇందులో భాగంగానే తల్లికి వందనం పేరుతో 15,000 రూపాయలు ప్రతి విద్యార్థికి కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇదంతా మనం ఆనందించాల్సినటువంటి విషయం. అలాగే ఆ కార్యక్రమాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా తల్లులకు పాదాభివందనం చేసే విధంగా పాఠశాలలో జరుపుతున్నారు. దీని ద్వారా విద్యలో నైతిక విలువలు పెంపొందించి పిల్లలు ప్రతి ఒక్క పెద్దవారిని, ఉపాధ్యాయులను, తల్లిదండ్రులను, చిన్నవారిని ప్రేమించడం అనేది నేర్చుకోవడం అనేది దీని ద్వారా అలవాటు అవుతుంది. అంతేకాకుండా ఎంతో కష్టపడి డిఎస్సీలు రాసి నైపుణ్యత సాధించినటువంటి ఉపాధ్యాయులను ప్రతి పాఠశాలలో అందుబాటులో ఉంచడం అనేది జరిగింది. ఆ వారి ద్వారాగా ఇప్పుడు 1 నుంచి మనకి డిగ్రీ వరకు కూడా మనకి ఫ్రీ ఎడ్యుకేషన్ అనేది జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రభుత్వ పాఠశాల వరకు ఆకర్షించేలా చేయడం. అంతేకాకుండా మరి పాఠశాలలో సౌకర్యాలకు వచ్చేటట్టయితే మనం పుస్తకాల దగ్గర నుండి, పుస్తకాల దగ్గర అయితే తర్వాత బ్యాగ్లో, బట్టలు, 3 జతల యూనిఫామ్, అలాగే షూస్, బెల్ట్లు ఇవన్నీ కూడా ప్రభుత్వం మనకి కల్పించడంతో పాటు చక్కని క్లాస్ రూమ్స్, అంతకు మించి టాయిలెట్స్ కూడా సదుపాయాలు కూడా చాలా సౌకర్యవంతంగా మనకి ప్రభుత్వం వారు కల్పించడం అనేది జరుగుతుంది.
MBM.
ఇంకా పౌష్టికాహారం మేము కూడా ప్రతిరోజు ఇంచుమించు మేము టేస్ట్ చేసిన తర్వాత పిల్లలకి అనేది పెట్టడం జరుగుతుంది. అందులో మనం ఇంటి దగ్గర అయితే రోజు ఆ గుడ్డు వండుకోవడం అది సాధారణంగా జరగని పని. మరి ప్రభుత్వం వారు వారానికి 5 రోజులు గుడ్డు ప్రతిరోజు ఏర్పాటు చేయడంతో పాటు పిల్లల పౌష్టికాహార నిమిత్తం రక్తహీనతను తగ్గించడం కోసం Iron ట్యాబ్లెట్స్తో పాటు చిక్కీ వారానికి 3 రోజులు, అలాగే
Fortified rice, iron tablets.
రాగి జావ.
రాగి జావ 3 రోజులు మరి సౌకర్యాలు కల్పిస్తున్నారు. కాబట్టి మన ప్రజలు గ్రామాల్లో మన బడి మన ఇంటి పక్కనే ఉంటుందని, కాబట్టి ఆ బడిని మనం అందరం ఆకర్షించి రేపు రాబోయే పిల్లలందరినీ కూడా పాఠశాలలో చేర్చి ప్రభుత్వం యొక్క ఆశయాలను, అలాగే రేపు రాబోయే భావితరాలను కూడా మన ప్రభుత్వ పాఠశాల నుండే తీర్చిదిద్దుకునే విధంగా దోహదపడతారని కోరుకుంటూ ప్రభుత్వానికి ధన్యవాదాలు.